హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పలావ్. చికెన్ పలావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ చికెన్ పలావ్ని. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. హాఫ్ కేజీ చికెను ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ మొత్తం తీసేసుకొని వాటర్ మొత్తం పోయేలా ఇలా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఈ ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను కారం కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా, ఒక స్పూను పెరుగు, కొంచెం ఆయిలు, ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ ఎక్కడో కొంచెం మిస్ అయింది. కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్కి 2 గ్లాసులు రైస్ని నానబెట్టుకోవాలి. మీ ఆప్షన్ అండి, బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని ఇవి కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గంట తర్వాత చికెన్ అంతా బాగా ముక్కలకి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్ కూడా నానిపోయాయి. ఇప్పుడు చికెన్ పలావ్ ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక మందపాటి కళాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక బిర్యానీ దినుసులన్నీ వేసేసుకొని ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు చీరికలు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి.
కొద్ది కొద్దిగా గోల్డ్ కలరు వస్తున్నాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఒక చిన్న సైజు టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా వేగే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇందాక నానబెట్టుకున్న ఈ చికెన్ మొత్తం వేసేసుకోవాలి.
నాకు 10 ఏళ్ళ వయసున్నప్పుడు మా అమ్మ తనలో ఉన్నది మా నాన్న కాదని
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
నేను వయసుకొచ్చాక మురుగన్ మామయ్యతో నాకు పెళ్లి జరిపించారు. నా తండ్రి తండ్రి చెప్పుకొని తిరిగే ఆ మనిషి 2 వారాలు బ్రాందీ తాగించి నన్ను తనకి అమ్మేశాడని మురుగన్ మామ నాకు చెప్పాడు. నేను చాలా మంది ఇళ్లలో ఎంతో కష్టపడి పనిచేశాను సార్. 5 సంవత్సరాల క్రితం లారీ కొనాలని చెప్పి డబ్బు అంతా తీసుకెళ్ళాడు. కానీ
ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు వేయించుకోవాలి చికెన్ మొత్తం. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చికెన్ కొంచెం ఉడికింది. చికెన్లో ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక నానబెట్టుకొని ఉంచుకున్న ఈ రైస్ని ఈ వాటర్ మొత్తం వంచుకోవాలి. ఇలా ఒక చుక్క నీరు కూడా లేకుండా వంచేసుకొని ఇప్పుడు ఈ ముక్కల పైన ఈ రైస్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెమ్మదిగా గరిటె తీసుకొని ఒకసారి మిశ్రమం మొత్తం బాగా కలుపుకోవాలి. ఎక్కువగా కలబెట్టకూడదు, ఎందుకంటే రైస్ మనం ఆల్రెడీ నానబెట్టుకొని పెట్టుకున్నాం కాబట్టి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని లైట్గా చిన్నగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కల్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలిసే వరకు కలుపుకోవాలి.
పోలీసుల గురించి టీచర్ ఏమని నాకు చెప్పినప్పుడు
ఇప్పుడు వాటర్ వేస్తున్నాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
నేరగాళ్ళ జాతకం రాసి వాళ్ళు ఏదో ఒకటి చేస్తున్నారు. పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్స్తో నేరస్తుల్ని పట్టుకున్నారు.
ఒకసారి మధ్యలో మళ్ళీ గరిటె తీసుకొని కలుపుకోవాలి.
వాళ్ళే.
ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి ఈ వాటర్ తీసుకొని చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ అంతా దగ్గర పడే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ కాసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా ఉడికిపోయింది. చికెన్ పలావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే కలబెట్టకుండా కొంచెం సేపు మూత పెట్టి ఒక అరగంట పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు గరిటతో మొత్తం తిప్పుకుంటే సరిపోతుంది. కాసేపు అలా వదిలేసి తర్వాత ఒకసారి గరిటె తీసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. వేడి మీద కలిపితే ఎందుకంటే ముద్ద అయిపోతుంది, అందుకని కొంచెం చల్లారిన తర్వాత ఈ పలావ్ని తిప్పుకుంటే అప్పుడు పలావ్ అనేది బాగుంటుంది. నెమ్మదిగా గరిటె తీసుకొని కిందది పైకి, పైది కిందకి ఇలా తిరగవేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చూసారు కదా చికెన్ పలావ్ చాలా ఈజీగా తయారు చేసుకుందాం కదా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.
ప్రశాంతంగా పని కూడా చేసుకోనివ్వడం లేదు సార్.